అంటే ఇప్పుడు ఎన్డీఏ ఉంది కదా, ఎన్డీఏకి ఫుల్ మెజారిటీ వచ్చి బీజేపీకి అక్కడ ఒక నాలుగు వందలు మూడు వందల యాభై మెజారిటీ వచ్చినట్టయితే వాళ్ళు కూడా చంద్రబాబును పెద్దగా బేక ఖాతరు చేయరు. ఎందుకంటే లాస్ట్ టైం చూసాము ఎంత ఇబ్బంది పెట్టారో.
రైట్
ఈసారి వాళ్ళు బొటాబొటీతో ఉన్నారు కాబట్టి ఇది కరెక్ట్ టైం. చంద్రబాబు నాయుడు ఏంది అని చూయించుకోవడానికి ఇది పర్ఫెక్ట్ టైం వచ్చింది.
రైట్
సో ఇప్పుడు గేమ్ స్టార్ట్ అయింది, గేమ్ చేంజర్ అంటారు కదా. సో అలా డెవలప్మెంట్ అంటే ఏందో ఇప్పుడు చూస్తారు జనాలు.
రైట్ అంటే ఒక విధంగా ఈరోజు ఏపీ పొలిటికల్ ఒక మార్పు మారిందంటే దానికి ముఖ్య కారణంగా చంద్రబాబు గారు అని చెప్పుకోవచ్చు అంటారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు?
సో అది
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి అన్ని స్థానాల్లో వాళ్ళు గెలవడం జరిగింది కదా. ఎవరు దీనికి రీజన్ ఎవరు చెప్పుకోవచ్చు అంటే టీడీపీలో ఉన్నటువంటి నారా చంద్రబాబు గారు గొప్ప చెప్పుకోవచ్చా ఈ విషయంలో, లేదంటే పవన్ కళ్యాణ్ గారి జనసేన నుంచి అని చెప్పుకోవచ్చు అంటారా?
అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక హనుమంతుల్లాగా పనిచేశాడు, కానీ శ్రీరామచంద్రుడేగా ఆయన గురువు.
రైట్ రైట్
సో చంద్రబాబు నాయుడు ఏంటంటే శ్రీరామచంద్రుడిలాగా ఆయన ఆయన వచ్చి డైరెక్ట్గా యుద్ధం చేయడు, ఆయనకు సాయం చేసే పాత్ర పవన్ కళ్యాణ్ చేశాడు, పర్ఫెక్ట్గా చేశాడు. ఎవరు గొప్ప అని అంటే చంద్రబాబు నాయుడే గొప్ప అంటారు, ఎందుకంటే రాజుని చేసేది చంద్రబాబు నాయుడే కదా. ఎందుకంటే నూట ముప్పై సీట్లలో మీరు గమనించండి, ఒక రెండు నెలల కిందట టీడీపీ ఎక్కడుందనే మాట వచ్చింది, టీడీపీ అసలు ఫైట్లో ఉందా లేదా అనే మాట వచ్చింది. అలాంటి సిచ్యువేషన్ నుంచి జస్ట్ వన్ మంత్లో సిచ్యువేషన్ అంతా టర్న్ అయ్యి ఎలక్షన్ టయానికి ఓటింగ్ పెరిగిందంటే అది అపరచాణిక్యం అంటారు కదా, ఆయన ఎక్స్పీరియన్స్తో ఆయన చేసిన మ్యాజిక్ అది.
okay okay
so నాకు అర్థమైంది ఏంటంటే టీడీపీ పార్టీ గెలిచినా ఓడినా ఇబ్బంది ఉండదండి, మళ్ళీ పడిద్ది మళ్ళీ లేచిద్ది. అది ఒక్క టీడీపీకి సాధ్యం, ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు అంత బలంగా ఉంటారు గ్రౌండ్ లెవెల్లో. ఇంకా వైసీపీ గెలిచినా లేకపోతే కాంగ్రెస్ గెలిచినా ఇంకో పార్టీ బీజేపీ గెలిచినా జనసేన గెలిచినా ఏంటంటే అది ఫ్లోటు, ఒక ఊపు వస్తే వచ్చిద్ది వెళ్ళిపోయిద్ది.
right
సో అలా ఉంటుంది.
okay. So రీసెంట్గా జగన్ గారు రియాక్ట్ అవుతూ ఒక మాట అన్నారు, మాకు ప్రతిపక్షం ఏం కొత్త కాదు, ఎప్పుడు పడి లేస్తూనే ఉన్నాం, మేము అధికారంలో ఉన్నది కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే, మాకేమి కొత్త కాదు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మేము అందుకుంటున్నామంటే దీన్ని వారు చెప్పిన ఈ మాటలు ఏ విధంగా భావించవచ్చు అంటారు?
అంటే ప్రతిపక్షం ఉండొచ్చు కానీ మరీ ఇప్పుడు లాస్ట్ టైం ఇరవై మూడు సీట్లు వచ్చి నేను ఎన్ని యాగి యాగి చేశాడు, ఎంత గోల్ చేశాడు అసెంబ్లీలో. రేపు పది సీట్లు అసెంబ్లీలో కూర్చొనిస్తారు ఆయన్ని? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పది సీట్లతో కూర్చున్నా ప్రతిపక్షంలో ఉండటం వేరు, పడి లెగవటం వేరు.
ఒక విధంగా ప్రతిపక్షం లేకుండా అయింది ఈరోజు.
పడి లెగవటం చంద్రబాబుకి అలవాటే కానీ మరి జగన్మోహన్ రెడ్డికి అలవాటో లేదో చూద్దాం. సో జనాలు అయితే డిసైడ్ అయ్యారు, ఒక వన్ సైడ్ తీర్పిచ్చారు. సో జగన్మోహన్ రెడ్డికి నాకు తెలిసి పోను పోను జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉండటమే కష్టమని నా ఉద్దేశం.
రైట్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా మంచిగా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి కనీసం అంటే పవన్ కళ్యాణ్ గారికి సీఎం కాకపోయినా డిప్యూటీ సీఎం లేదంటే హోంశాఖ ఏదన్నా మంచి మినిస్ట్రీ ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు అంటారా?
మినిస్ట్రీ అయితే కంపల్సరీ ఇస్తారు. అయితే పవన్ కళ్యాణే అడుగుతాడా లేదా అనేది నా డౌట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి తెలుసు, పవన్ కళ్యాణ్కి కావాల్సింది జగన్మోహన్ రెడ్డిని సీఎం పదవి నుంచి దింపటం. అది ఏదో అది ఎలాగో జరిగింది, అది చంద్రబాబు నాయుడు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు కాబట్టి pawan kalyan నాకు తెలిసి అది కావాలా ఇది కావాలని అడగడు.
Right right
సో ఆయన అవసరమైనప్పుడు ఆయనకి ఏది చేయాలో చంద్రబాబు నాయుడే చేస్తాడు అడగకుండా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చేసిన సహాయాన్ని ఎవరూ మర్చిపోరు. ఆయన చేయగలిగినంత సహాయం చేశాడు.
right
అన్ని మాటలు పడి కూడా అన్ని రకాలుగా మాటలు అంటున్నా కానీ ఓర్చుకొని ఒకే మాట మీద నిలబడి చంద్రబాబు నాయుడు నమ్మాడు, నమ్మినందుకు పార్టీ గెలిచింది.
right.
సో ఎనీహౌ ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ప్రజల విశ్వాసాన్ని వాళ్ళు గుర్తుంచుకొని ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి చేయబోతున్నారని అడిగితే మీరు ఏం చెప్తారు?
నేను అదే చెప్పా కదా, బీజేపీకి భారీ మెజార్టీ రాలేదు కాబట్టి ఇది కరెక్ట్ టైం. చంద్రబాబు నాయుడు నేను హైటెక్ సిటీ కట్టానని హైదరాబాద్లో ఎలా అయితే చూపించాడో కట్టి, సో ఇప్పుడు అమరావతిలో జరగబోయే అద్భుతాన్ని మనం చూడాలి.
Right
అది జరిగిద్దని మేము విశ్వసిస్తున్నాం. బీజేపీకి మెజార్టీ రాలేదు కాబట్టి మనకు స్పెషల్ స్టేటస్ తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంది, ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
right right.
మళ్ళీ అమరావతి అంటే మనం అనొచ్చు, మన తా తండ్రుల టైంలో తాతల టైంలో హైటెక్ సిటీ కట్టారని చెప్తూ ఉంటారు కదా, ఈసారి మన టైంలో అమరావతి కట్టారని చెప్పుకునే టైం వచ్చింది. మన అందరం దాని దగ్గర నుండి చూడొచ్చు.